నమస్తే, welcome to our channel. Andhra Pradesh రాజకీయాలను ఒకసారి నిశితంగా పరిశీలించినట్లయితే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? వాళ్ళ శ్రేణుల్లోనే జగన్మోహన్ రెడ్డి పట్ల అసంతృప్తిగా ఉన్నారనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకు అంటే 2019కి ముందు జగన్మోహన్ రెడ్డి కొత్తగా అసలు నవరత్నాలు అని చెప్పి, పాదయాత్ర అని చెప్పి అంతా కూడా కొత్తగా చేశారు. కానీ ఇప్పుడు కాపీ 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 అనే పాట వినిపిస్తుంది. ఇంతకీ ఏంటా కాపీ అని మనం చూసుకున్నట్లయితే nara lokesh గారు 2024 ఎన్నికల ముందే అని కాకుండా ఆ టైంలో లోకేష్ గారు యువతతో ఎక్కువగా మమేకమయ్యి అసలు యువత రాజకీయాల్లోకి రావాలి, ఈవెన్ ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా యూత్ అందరూ కూడా ముందుకు రండి, అసలు మీ చదువు పూర్తయిన తర్వాత కెరీర్లో సక్సెస్ అయిన తర్వాత దేశ భవిష్యత్తు కోసం, దేశ సేవ కోసం యూత్ అందరూ కూడా రాజకీయాల్లోకి రావాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈవెన్ సమ్ టైమ్స్ ఆయన స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో ఎటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొన్నారు, యూత్ ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి, యువత మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారు. అదేవిధంగా 2024 ఎన్నికల టైంలో కూడా చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు కూడా యువతకి మెయిన్గా, అంటే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చూసుకున్నట్లయితే దాదాపు 80 స్థానాల్లో కూడా కొత్త ఎమ్మెల్యేలు ఉన్నారు. అందరూ కూడా యూత్కి ప్రిఫరెన్స్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు. అప్పట్లో కూడా దీనిపైన ycp తీవ్ర విమర్శలు చేసింది. సీనియర్ సిటిజన్స్ అందరినీ పక్కకు పెట్టేసి, సీనియర్ నేతలను అందరినీ పక్కకు పెట్టేసి కొత్త వాళ్ళకే ప్రోత్సాహం ఇస్తున్నారు అన్నట్టుగా తీవ్ర విమర్శలు చేశారు. మరి మొత్తానికి ఇప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్పేది ఎస్, మేము యువతకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నాము, ఎందుకంటే భవిష్యత్ తరాల గురించి ఇప్పుడు జనరేషన్ అంతా కూడా అసలు వాళ్ళ చాలా నేర్చుకోవాలి, యువతకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తేనే టీడీపీకి కానివ్వండి, పార్టీకి కానివ్వండి, రాష్ట్రానికి కానివ్వండి, దేశానికి కానివ్వండి వాళ్ళు మారుతారు. ఒక రాజకీయ నాయకుడిగా హుందాగా రాజకీయం ఏ విధంగా చేయాలనేది ఇప్పటి నుంచే నేర్చుకుంటారు అంటూ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మరి ఇప్పుడు కాపీయింగ్ ఏంటి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు అన్నది మనం ఒకసారి చూసుకున్నట్లయితే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏం చేశారు, కాపీయింగ్ అనే పదం ఎందుకు వచ్చింది, మాస్ కాపీ అని ఎందుకు అంటున్నారు అని మనం ఒకసారి పరిశీలించినట్లయితే, జగన్మోహన్ రెడ్డి నిన్న తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో యూత్ వింగ్ తో మాట్లాడారు. మరి యూత్ వింగ్ తో సడన్ గా ఏంటి యూత్ వింగ్ తో మాట్లాడడం, సడన్ గా యువత పైన ఫోకస్ పెట్టడం ఏంటి అంటే లోకేష్ ని ఫాలో అవుతున్నారా జగన్మోహన్ రెడ్డి అని మనం చూసుకున్నట్లయితే చాలా మంది విశ్లేషకులు ఇదే చెప్తున్నారు. మరి నిన్న ఏం మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి? యువత మీరే రాజకీయాల్లోకి రావాలి, మీరే ఇప్పుడే కరెక్ట్ టైము, ప్రతిపక్షంలో ఉండగానే రావాలి, మరి మీరు సోషల్ మీడియాను కూడా విస్తృతంగా వాడుకోవాలి, మీరు పిలుపునిస్తే దాదాపు 2000 మంది కదిలి రావాలి, ఇదే కరెక్ట్ టైము, ప్రతిపక్షంలో ఉండగానే మీరు రాజకీయంగా ఎదగొచ్చు అంటూ నీతులు కబుర్లు కూడా చెప్పారు జగన్మోహన్ రెడ్డి. మరి nara lokesh గారు కూడా 2024 కన్నా ముందు సోషల్ మీడియా గురించి ఆయన మాట్లాడారు. ఎక్కడైనా సరే సోషల్ మీడియా ఏ విధంగా ఉండాలి అంటే ఎస్ యూట్యూబర్స్ తోటి, ఇన్ఫ్లుయెన్సర్స్ తోటి ఆయన మాట్లాడారు. ఎక్కడైనా ఏ సమస్య వచ్చినా సరే ఉన్నది ఉన్నట్టుగా సోషల్ మీడియాలో రావాలి, ప్రజలకు తెలియాలి, ఏం చేస్తున్నారో ప్రజలకు తెలియాలి అన్నట్టుగా nara lokesh గారు పిలుపునిచ్చారు. మరి నిన్న యూత్తో jagan mohan reddy మాట్లాడిన మాటలు ఏ విధంగా ఉన్నాయి, అసలు ఎందుకు సడన్గా యూత్ పైన ఫోకస్ పెట్టారు? 2029లో ఇదివరకు జగన్ 2.0 చూస్తారు కార్యకర్తలకే ఈసారి అని చెప్పినటువంటి jagan mohan reddy ఈసారి యూత్తో ప్రత్యేకంగా మాట్లాడి మీరు పిలుపునిస్తే 2000 మంది రావాలి, సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రభుత్వం పైన విమర్శలు చేయాలి అనే విధంగానే ఉంది అంటూ కొందరు విశ్లేషిస్తున్నారు. ఇక్కడ ఇంకొక మాట కూడా అన్నారు ఆయన, మీ ఫోనే మీ గన్, సోషల్ మీడియాని ఎక్కువగా యూజ్ చేసుకోవాలి, మీ ఫోనే మీ గన్ అంటే ఏం చెప్తున్నారు? 2019 నుంచి 2024 వరకు కూడా ycp సోషల్ మీడియాలో ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. ఈవెన్ సుప్రీంకోర్టు కూడా సజ్జల భార్గవరెడ్డి విషయంలో వీళ్ళకి అసలు భయం లేదు, బెయిల్ కూడా రాకూడదు అని వ్యాఖ్యానించిన దాఖలాలు కూడా ఉన్నాయి. మళ్ళీ మొత్తానికి jagan mohan reddy ఫస్ట్కే వచ్చి మళ్ళీ సోషల్ మీడియా గురించి మాట్లాడడం, యూత్ పైన ఫోకస్ ఎక్కువ పెట్టడం ఏ విధంగా ఉంది అని చెప్పి అందరూ కూడా విశ్లేషించుకుంటున్నారు. మరి సడన్ గా ఉన్నట్టుండి యూత్ పైన ఫోకస్ పెట్టడం ఏంటి jagan mohan reddy అంటే, ఒక్కొక్కటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తమ హయాంలో ఏదైతే అక్రమాలు అవినీతులు జరిగాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మరి ఒక్కొక్క కేసులో ఒక్కొక్కరు కూడా అరెస్ట్ అవుతున్న నేపథ్యం, ఈవెన్ అరెస్ట్ అయిన వాళ్ళందరికీ కూడా బెయిల్ లభించని పరిస్థితి. ఇంకా jagan mohan reddy అంతా కూడా గమనించుకున్నారు, పార్టీ మనుగడ కష్టం, సో ఇప్పుడు యూత్ కి పిలుపునిస్తే వాళ్ళ నుంచి కొంచెం ఆదరణ లభిస్తుంది అని చెప్పి యూత్ పై ఫోకస్ పెట్టారని చెప్పి కొందరు విశ్లేషిస్తున్నారు. మరి వీళ్ళు చెప్పినట్టుగానే గత ప్రభుత్వ హయాంలో అంటే 2019 నుంచి 2024 వరకు కూడా jagan mohan reddy ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎటువంటి అవినీతి అక్రమాలు జరిగాయి, మరి అవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మరి ఇప్పటికే లిక్కర్ స్కామ్ లో రోజుకొక కొత్త అంశం బయటకు వస్తుంది, రేపో మాపో అది jagan mohan reddy వరకు కూడా వస్తుంది. అందుకే ఇటీవల పర్యటనలన్నీ కూడా jagan mohan reddy గంజాయి బ్యాచ్ తోని బ్లేడ్ బ్యాచ్ తోని పర్యటనలు చేశారు. సో ఇప్పుడు ఈ యూత్ అందరినీ కూడా పెట్టి ycp మనుగడ కష్టం అయిపోతున్న నేపథ్యంలో దాన్ని ముందుకు తీసుకెళ్లాలి, సో లోకేష్ ని ఫాలో అవుదాం అన్నట్టుగా jagan mohan reddy ఫాలో అవుతున్నారని చెప్పి తెలుస్తుంది. మరి లోకేష్ యువతకి ఏం చెప్పారు? స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో నేను ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాను, రాజకీయంగా కూడా ఇటువంటి ఎదుర్కొన్నాను, ఏం వచ్చినా సరే యువత ఎప్పుడూ రెడీగా ఉండాలి అని చెప్పి లోకేష్ చెప్పినటువంటి అంశం. మరి నిన్న జరిగినటువంటి మీటింగ్లో jagan mohan reddy ఎవరెవరితో జరిగింది, మరి నిజంగా వాళ్ళంతా యూతేనా అని మనం చూసుకున్నట్లయితే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మనందరికీ తెలిసిందే, ఆయన ఎటువంటి యూత్ లీడరో, యూత్ లో ఫాలోయింగ్ ఉంది, కానీ ఆయన ఎటువంటి అక్రమాలు చేశారో, ఈవెన్ ఆడుదాం ఆంధ్రాలో కూడా 400 కోట్లకు పైగా స్కామ్ జరిగిందనే వార్తలు. మొన్న తెనాలి పర్యటనలో ఎవరైతే గంజాయి బ్యాచ్ ఉన్నారో జాన్ విక్టర్ ఈ మీటింగ్ లో ఉండడం కూడా మనం చూసాం. మరి ఇదేనా యూత్, వీళ్ళేనా యూత్ అంటూ కూడా కొందరు ప్రశ్నిస్తున్నారు. మరి మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా ఎలకను బట్టి ఏడాదిగా తోమినా దాని తోలు నలిపే కానీ తెలుపు అవ్వదన్నట్టుగా jagan mohan reddy చుట్టూ ఒక పక్క స్కాములు, కేసులు అన్నీ కూడా బయటకు వస్తున్నా, ప్రజాదరణ లేకపోయినా మాకు విశేష ప్రజాదరణ వస్తుంది అని చెప్పుకున్నా, ఇటువంటి అన్నీ జరిగినా కూడా ఇప్పుడు మొత్తానికి లోకేష్ని ఫాలో అవుతున్న జగన్మోహన్ రెడ్డి అంటూ కొందరైతే విశ్లేషిస్తున్నారు. మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నాడు, ఆయన వ్యూహం ఏంటి, వేచి చూడాలి. కంటెంట్ నచ్చినట్లయితే subscribe our channel. Thank you.